ఒకవైపు ఆగస్టు 15న రష్యా అధ్యక్షుడు పుతిన్ అలాగే ట్రంప్ ఇద్దరూ కూడా అమెరికాలో ఉన్నటువంటి అలస్కా రాష్ట్రంలో భేటీ కానున్నారు. అక్కడ ఉక్రెయిన్ గురించి, రష్యా యుద్ధం గురించి, కాల్పుల విరమణ విషయంలో మాట్లాడాలనుకుంటున్నారు. ఈ యొక్క యుద్ధ విరమణ గురించి మాట్లాడుకుంటున్నటువంటి సమయంలో ఇప్పుడు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి నరేంద్ర మోదీ ఫోన్ చేసినటువంటి విషయాలైతే ఇప్పుడు ఎక్స్ వేదికగా ఇద్దరు నేతలు కూడా పంచుకున్నారు. నేను ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో మాట్లాడడం జరిగింది. రష్యా ఉక్రెయిన్ కాల్పుల విరమణకి శాంతియుతమైనటువంటి సహకారం భారతదేశం అందిస్తుంది అని నేను చెప్పడం జరిగింది. అలాగే అటు అదే విషయాన్ని జెలెన్స్కీ కూడా ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. భారతదేశం మాకు శాంతియుత ఒప్పందానికి సహకరించినందుకు చాలా సంతోషం. నిజంగా నరేంద్ర మోదీ గారు మాకు ఫోన్ చేసి ధైర్యాన్ని చెప్పడం, అలాగే ఆయన సహకారాన్ని మాకు అందించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఖచ్చితంగా మేము శాంతియుతమైనటువంటి కాల్పుల విరమణకి, యుద్ధ విరమణకి ఖచ్చితంగా సహకరిస్తాం మేము కూడా అంటూ ఆయన కూడా పోస్ట్ పెట్టడం జరిగింది. ఉక్రెయిన్ పౌరులకు, దేశానికి మద్దతుగా ప్రధాని నరేంద్ర మోదీ గారు మాట్లాడినందుకు ఆయనకి కృతజ్ఞతలు. అలాగే నరేంద్ర మోదీ గారికి కూడా నేను అన్ని విషయాలు కూలంకషంగా మాట్లాడాను, వివరించాను. మా పౌరులు, మా ప్రాంతాలు, మా మౌలిక సదుపాయాల లక్ష్యంగా రష్యా చేస్తున్నటువంటి దాడుల గురించి, దౌర్జన్యం గురించి మేమైతే మోదీ గారికి చెప్పడం జరిగిందంటూ కూడా జెలెన్స్కీ అయితే ఇక్కడ ఎక్స్ వేదికగా పోస్ట్ చేయడం జరిగింది. అంతకుముందే నరేంద్ర మోదీ గారు రష్యా అధ్యక్షుడు పుతిన్తో కూడా మాట్లాడడం జరిగింది. రెండు దేశాలు ద్వైపాక్షిక సంబంధాలు, అలాగే ఇటు ఉక్రెయిన్ భారత్ ద్వైపాక్షిక సంబంధాలకు బలోపేతానికి కూడా కృషి చేస్తున్నారు. అలాగే ఆర్థికంగా కూడా ఇప్పుడు రష్యా భారత్ ముందడుగు వేయడానికి అయితే ప్రణాళికలు రచిస్తున్నాయి. ఇప్పుడు ఇలాంటి సమయంలో నరేంద్ర మోదీ గారు అటు జెలెన్స్కీకి ఫోన్ చేయడం కూడా ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ఆయన మొదటి నుంచి కూడా అదే చెప్తున్నారు, రెండు దేశాలు శాంతియుతంగా కాల్పుల విరమణ చేసుకోవాలి. యుద్ధాలు అనేవి నష్టమే చేకూరుస్తాయి తప్ప లాభం కాదు. గెలుపు ఎవరికైనా ఉండొచ్చు, కానీ నష్టాలు మాత్రం ఇద్దరికీ ఉంటాయని మొదటి నుండి చెప్తున్నారు. అందుకే భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి యుద్ధాన్ని 3 రోజుల్లోనే ముగించేశారు. అటు పాకిస్తాన్ నడ్డి విరిగిపోయింది, ఇటు మన యొక్క కక్ష తీరింది, అలాగే పాకిస్తాన్కి నష్టము ఏర్పడింది. యుద్ధం వల్ల ఎక్కువ నష్టము కూడా రాలేదు.